Praise the Lord. ప్రభు అయిన యేసయ్య నామములందరికీ శుభాభివందనాలు. దేవాతి దేవుని మహాకృపలో మీరందరూ కూడా బాగున్నారని నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని కృప మన పట్ల నిలిచి ఉంది కాబట్టి మనం ఇంకా కూడా సజీవులుగా ఉన్నాం. మన చుట్టుపక్కల ఉన్న అనేక మంది అనేక పరిస్థితుల ద్వారా అనేక రకాలుగా మరణిస్తూ ఉన్న ఈ సమయాల్లో, అంత్యకాలానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ పరిస్థితులు, ఈ సమయాల్లో దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడుతూ ఉన్నారు. ఆయన మహాకృప నిరంతరం కూడా మన పట్ల చూపిస్తూ ఉన్నారు. సో మనం ఎంతో ధన్యమైనటువంటి జీవితంలో జీవిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు ఒక అద్భుతమైన మాటతో మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఏంటంటే, ఈ లోకంలో దేవుణ్ణి నమ్మినటువంటి వారు సహితం, లేదా దేవునిలో బలముగా ఉండాలని దృఢ నిశ్చయాన్ని తీసుకున్నటువంటి వారు సహితం ఏదొక పాపములో పడిపోయే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కొంతమంది ఆ పాప జీవితం నుంచి విడిపించబడలేకపోతూ ఉన్నారు. ఎన్నిసార్లు దేవుణ్ణి క్షమించమని అడుగుతాం అని ముఖం చెల్లనటువంటి స్థితిలో ప్రార్థనను కూడా మానేసినటువంటి పరిస్థితుల్లోనికి చాలామంది వెళ్ళిపోయారు. సో అలాంటి వారందరి కోసం దేవుడు అద్భుతమైన మాటని ఈరోజు సిద్ధపరిచి ఉంచారు. సో చూద్దాం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుడు అంటున్నారు, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని చెప్తూ ఉన్నారు. సో అవును, దేవుణ్ణి నమ్ముతూ ఉన్నటువంటి వారితో దేవుడు చెప్తూ ఉన్నటువంటి ఆ సందర్భాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ప్రభు ఈ వాక్యం ద్వారా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఏంటంటే, నన్ను నమ్మేటువంటి మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, ఎప్పుడైతే మీరు నా వాక్యమందు నిలిచి ఉంటారో అప్పుడు మాత్రమే మీరు నాకు నిజమైన శిష్యులుగా ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ విధమైనటువంటి జీవన శైలిలోనికి మీరు మార్చబడతారో అప్పుడు మీరు సత్యమును గ్రహించెదరు. మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే ఆయనను నమ్మాలి. ఆయన్ను నమ్మేటువంటి మనము రెండవదిగా చేయాల్సింది ఏంటంటే ఆయన వాక్యములో మనము నిలిచి ఉండాలి. ఆయనే నా నిజరక్షకుడు, నా సొంత రక్షకుడు, ఆయనే నిజమైన సత్యమైన సజీవుడైన దేవుడు అని ఆయన నమ్మాలి, విశ్వసించాలి మొదటిది. రెండవదిగా ఆయన విశ్వసించేటువంటి మనము ఆయన వాక్యములో నిలకడగా ఉండాలి. వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలి, వాక్కు ప్రకారం నడుచుకునే స్థితిలోనికి మనము వెళ్ళాలి. ఎప్పుడైతే వాక్య ప్రకారం మనం నడుచుకునే స్థితిలోనికి వెళ్తూ ఉంటామో ఆ సమయంలో మనల్ని దేవుడు తనకు నిజమైన శిష్యులుగా ఆయన ఎంపిక చేస్తారు, లేదా మనం ఆయనకి నిజమైన శిష్యులుగా ఎంచబడతాం. సో ఆ సమయంలో మనకి సత్యము గ్రహించబడుతుంది. ఎందుకు దేవుడి మాట ఇక్కడ వ్రాయించి ఉంచారంటే, నిజమైన శిష్యులు అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే గురువును వెంబడిస్తూ ఉంటారో, అనుసరిస్తూ ఉంటారో వాళ్ళే గురువు యొక్క శిష్యులు. గురువు చెప్పినట్టు చేయాలి, గురువు చెప్పింది వినాలి, గురువు చేసినట్టు చేయాలి. అటువంటి వాళ్ళే దేవునికి శిష్యులుగా ఉంటారు. సో శిష్యులైనటువంటి వారికి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచనాల్లో ఉంటుంది, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వమానవాళికి, అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు సువార్తను ప్రకటించి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి అందరినీ కూడా నాకు శిష్యులుగా చేయండి అనేటువంటి మాట ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి శిష్యులుగా మార్చబడాలి. ఎలా మార్చబడతారంటే దేవుడు ఇక్కడ తెలియపరిచినట్లుగా ఆయన నమ్మి ఆయన వాక్యంలో మనము నిలిచిన వారమైతే అప్పుడు ఆయనకి మనము నిజమైన శిష్యులుగా మార్చబడతాం. సో ఎప్పుడైతే మనము వాక్యంలో నిలిచే స్థితి వస్తూ ఉందో అప్పుడు మనం పాపానికి దూరం అవుతాం. వాక్యంలో నిలవటం అంటే మాట చెప్తా, మనం వాక్యాన్ని ఏ విధమైనటువంటి కోణంతో చూస్తున్నాం? కేవలం అక్షర రూపంలోనా? అలా చూస్తే పొరపాటే. ఆత్మీయమైన కోణంలో మనం వెళ్తే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో ఉంటుంది కదా, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి వాక్యమందు నిలవటం అంటే ఏంటంటే దేవునితో నిలవటం, దేవునితోనే మనము నడవటం. ఇంకా చెప్పాలంటే వాక్యం మన మనసులోనికి వెళ్తుందంటే, మన హృదయంలోనికి వెళ్తూ ఉందంటే వాక్యమై ఉన్న దేవుణ్ణి మనము మన హృదయంలో పెట్టుకున్నట్టు. సో ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు వాక్యాన్ని వింటున్నాం, అయినప్పటికీ ఈ పాప జీవితం నుంచి విడుదల పొందలేకపోతున్నాం. ఎందుకు అని అంటే మనం ప్రార్థిస్తూ ఉన్నాం కదా, ప్రార్థన చేసేటప్పుడు మన ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, ఆయన అక్కడున్నారు పరలోక రాజ్యంలో, నా ప్రార్థన అక్కడికి చేరాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కానీ దేవుడు అంటున్నారు క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనలో మనం ఉన్నాం. క్రొత్త నిబంధనలో ఏం జరుగుతుందంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే సమయాలు ఇవి. యేసుప్రభు గారి భూలోకానికి వచ్చినప్పటి నుంచి ఈ క్రొత్త నిబంధనలో ఏంటంటే ఎక్కడికో వెళ్ళి ప్రార్థించాలి అనేది లేకుండా మన హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానించేటువంటి పరిస్థితిలో మనం ఉండాలి. ఇది క్రొత్త నిబంధన.
ఆయనే స్వయంగా మన హృదయంలో కొలువై ఉంటారు. అట్టి విధంగా మన ప్రార్థన స్థితి మార్చబడాలి. ఇప్పుడు ఎక్కడో ఆయన ఉన్నారు అనే ఆలోచనకి, ఆయన నాలోనే ఉన్నారు, ఆయన నాతోనే ఉన్నారు అనే ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉంటుందండి. సో ఇప్పుడు చెప్తా దీనికి, తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి పిల్లలు, తల్లిదండ్రులు పక్కనే ఉంటే పిల్లల యొక్క ప్రవర్తన చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళ నోటి నుంచి ఏ దూషణ రాదు, భూత మాటలు రావు, వ్యర్థమైన చూపులు ఉండవు. సో చాలా జాగ్రత్తగా డిసిప్లిన్డ్గా ఉంటారు. ఎప్పుడైతే తల్లిదండ్రులు లేరు అనే ఆలోచన వస్తే, అంటే దగ్గర లేరు అని, సో ఒక్కరే ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు దగ్గర లేరు, ఎక్కడో ఉన్నారు ఇంటి దగ్గర, తను ఎక్కడో బయట ఉన్నాడు ఒక వ్యక్తి, ఒక పిల్లవాడు. ఈ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, లేదా యవనస్తుల్ని తీసుకుందాం. యవనస్తులు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ యొక్క భావజాలం లేదా వాళ్ళ యొక్క నడవడిక ఒక విధంగా ఉంటుంది, డిసిప్లిన్డ్గా. యవనస్తులు బయటకు వెళ్ళినప్పుడు అది డిసిప్లైన్డ్గా ఉండదు, ఇక విచ్చలవిడితనం అయిపోతుంది. ఎందుకంటే నోటుకు వచ్చింది మాట్లాడవచ్చు, కళ్ళకు నచ్చింది చూడొచ్చు, ఆలోచనకు వచ్చింది చేయొచ్చు. ఇంట్లో ఉంటే అది కుదరదు. సో ఏంటి ఇక్కడ జరుగుతూ ఉందంటే, దేవుడు నాతోనే ఉన్నారు అనేటువంటి భయము మనకు ఉండాలి. ఎలాంటి తల్లిదండ్రులు నాతోనే ఉన్నారు అనేటువంటి భయము వస్తుందో, వాళ్ళు నా దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనే ఆలోచన వస్తుందో, సో మనము నిరంతరము కూడా దేవుడు నాతోనే ఉన్నారు అనేటువంటి ఆలోచన కనుక మనం కలిగి జీవిస్తే ఖచ్చితంగా పాప కోపములో మనం పడము. ఎలాంటి పాపం కూడా మనల్ని అంటదు. దేవుడే నాతో ఉన్నారు, దేవుడే నాలో ఉన్నారు. ఈ ఆలోచన కలిగి మనం నిరంతరం కూడా జీవించగలిగితే అసలు పాపమే మనల్ని అంటదు. అందుకని దేవుడు అంటున్నారు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే. వాక్యములో నిలవాలి అంటే దేవునితో మనం ఉండాలి, దేవునితో చక్కటి సహవాసం కలిగి ఉండాలి, నిరంతరం వాక్యాన్ని చదువుతూ ఉండాలి, వాక్యమై ఉన్న దేవుణ్ణి మనలోనికి ఆహ్వానిస్తూ ఉండాలి. ఇలాంటి పరిస్థితులు గనక నీలోనికి వస్తే, ఇలాంటి జీవితం నువ్వు కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా పాపము నీ యొద్ద నిలవనే నిలవదు. యేసుప్రభు గారు శిష్యులతో ఉన్నంత వరకు శిష్యులకి భయము లేదు, ఏమీ లేదు. ఎప్పుడైతే యేసుప్రభు గారు మరణించి తిరిగి లేచి తర్వాత నలభై రోజుల శిష్యులతో ఉండి అన్నీ చెప్పి ఆయన ఎప్పుడైతే ఆరోహణం అయిపోయారో, ఆయన వెళ్ళిపోయారు, ఇక మనకు దిక్కెవరు అనేటువంటి భయం వచ్చింది.
కానీ మరలా ఎప్పుడైతే మేడగదిలోనికి వెళ్ళి బలముగా దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టారో, దేవుడు ఆయన ఇస్తానన్నటువంటి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు దిగివచ్చారు. అగ్ని స్వరూపుడిగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చేసరికి, ఆయనే స్వయంగా వాళ్ళలో నింపబడేసరికి వాళ్ళకి ధైర్యం వచ్చింది. సో మనము కూడా ఎప్పుడైతే దేవుణ్ణి ఆహ్వానిస్తామో, ఆదరణకర్తగా ఆయన ఇచ్చినటువంటి ఆయన ఆత్మ అయి ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మనలోనికి దిగి వస్తారు ఆయన స్వరూపములో. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తారు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ప్రతి పాప విషయం మనలోనికి రాకుండా, ఆలోచన వస్తే చాలు మనల్ని గద్దిస్తూ ఉంటారు, చెయ్యొద్దు అని. సో ఆయనే లోపలుండి గద్దిస్తూ ఉన్నప్పుడు మనకి పాపపు ఆలోచన రావడానికి కూడా భయం పుడుతుంది. పాపపు క్రియలు చెయ్యాలి, చూడాలి అనే ఆలోచన కూడా మనకు రానివ్వదు. సో ఈ విధమైనటువంటి జీవితంలోకి మనం వెళ్తూ ఉన్నప్పుడు మాత్రమే మనము పాపానికి దూరంగా ఉండగలం. ఆయన నాలో ఉన్నారు, ఆయన నాతో ఉన్నారు. ఈ ఆలోచన భావం మనలో లేకపోతే, ఆయన్ని మీ హృదయంలోనికి మీరు ఆహ్వానించకపోతే ఏమాత్రం కూడా మీరు పాప బానిసత్వం నుంచి విడిపించబడలేరు. అందుకని దేవుడు చెప్తూ ఉన్నారు ముప్పై రెండో వచనంలో, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. ఎప్పుడైతే వాక్యంలో నిలిచి దేవునికి నిజమైన శిష్యులుగా మీరుండి సత్యాన్ని గ్రహిస్తారో, ఈ పాప జీవితం నుంచి ఏ విధంగా మనము దూరం అవ్వాలి, ఈ పాప జీవితాన్ని ఏ విధంగా విడిచిపెట్టాలి అనేటువంటి సత్యాన్ని ఈ విధంగా ఎప్పుడైతే మనం గ్రహించి అడుగులు వేస్తామో, సత్యమై ఉన్నటువంటి దేవుడే మనల్ని స్వతంత్రులుగా చేస్తారు. మనకిక పాప పాప బానిసత్వం ఉండదు. పాపం నుంచి సంపూర్ణంగా మనల్ని విడిపిస్తారు, స్వతంత్రులుగా చేస్తారు. ఈ స్వాతంత్ర్యం ఎలాంటిదంటే, దేవుని అండ, లేదంటే దేవుడు నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు అనేటువంటి ఆ భరోసా, బలమైన భరోసా మనకొచ్చి, ఇక పాపమే లేకుండా నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధురాలను, నే నాకంట ఏ దోషము ఉండదు, నా నా చేతులతో ఏ దోషము ఏ పాపము నేను చేయను, నా నోటితో నేను చేయను అని ఎప్పుడైతే మన యొక్క పరిస్థితులు మార్చబడుతూ ఉంటాయో, ఇక దేవుని దృష్టిలో నేను అపరాధిని కాదు అని ఇక అదొక మనకి స్వాతంత్ర్యం వచ్చినంత ఆ ఫీలింగ్ మనలోకి వస్తూ ఉంటుంది. అదే పాపము నుంచి పూర్తిగా విడుదల చెందుతాం, స్వతంత్రులుగా మనం తిరుగుతాం. ఇక పాపం చేస్తున్నానేమో, తప్పు చేస్తున్నానేమో, దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నానేమో అనేటువంటి భయముతో మనం జీవించము. ఇంకా ఆ భయం అంతా మనలో పోతుంది, ఆ పాపమంతా మనలో పోతుంది. మనం పరిశుద్ధులుగా జీవిస్తాం. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవాతి దేవుడు మనలో ఉంటారు కాబట్టి.
అప్పుడు మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ రోజు నుంచి ఈ విధమైనటువంటి జీవితం మీరు అలవాటు చేసుకోండి. ఆయన్ని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ఆయన మీలో ఉన్నారు అని మీరు గ్రహించండి. ఆయన మీతోనే ఉంటున్నారని మీరు గ్రహించండి. దేవుని స్వరాన్ని, ప్రేరేపణను మీరు పొందుకోవాలి. ఎప్పుడైతే ఆయన ప్రేరేపిస్తూ ఉంటారో, ఆయన స్వరం మీకు వినపడుతూ ఉంటుందో, ఖచ్చితంగా దేవుడు నాతోనే ఉన్నారనేటువంటి భయముతోనైనా, లేదా దేవుడు నాలోనే ఉన్నారు, ఆయన కోసం నేను పవిత్రంగా జీవించాలి అనే ఆలోచనతోనైనా ప్రతి పాపం నుంచి మీరు దూరంగా ఉంటారు. పైపెచ్చుకి దేవుడు నాతోనే ఉన్నారనే ఆలోచన వచ్చి కూడా ఎవరైనా పాపంలో పడిపోతే, పరిశుద్ధుడైన దేవుడికి నేను వ్యతిరేకంగా పాపం చేశా, ఇంకా ఆయన నాలో నివసించరు అనేటువంటి బాధ, అది ఎవరు తీర్చలేనటువంటి బాధ. కాబట్టి అలాంటి కార్యానికి ఎవ్వరు కూడా అడుగులు వెయ్యరు అలాంటి కార్యాలు చేయడానికి. సో మీరు ప్రియులారా, మీరందరూ కూడా దేవుని దృష్టిలో చాలా చాలా ప్రియమైనటువంటి వారు. కాబట్టి దేవుడు ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నారు. నేను పాపకోపంలోంచి బయటపడలేకపోతున్నాను అని ఆలోచించేటువంటి వ్యక్తివి నువ్వైతే ఖచ్చితంగా ఇదిగో ఈ రోజే దేవుణ్ణి నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఆయనే నీలో ఉండేలాగా, ఆయనే నీతో ఉండేలాగా నీ యొక్క జీవన శైలిని నువ్వు మార్చుకో. నీలోనికి ఆయన రావాలి. ప్రభువా, నాలోనికి రండి, ఈ పాప జీవితాన్ని నాలోంచి తీసివేయండి. నేను వద్దు అనుకుంటున్నా కూడా ఈ పాపము నన్ను అంటుకుంటూ ఉంటుంది. తండ్రి, నేను వద్దు అని విడిచిపెట్టి వస్తున్నా కూడా మరలా దాన్ని తీసుకునే విధంగా నా జీవితం మారిపోతుంది. కాబట్టి మీరు రండి ప్రభువా, నన్ను గద్దించండి, మీరే నాతో ఉంటే ఏ పాపాన్ని నేను చెయ్యను అనేటువంటి ఆలోచన, ఆ యొక్క నిబంధన దేవునితో మీరు చేసుకుని దేవుడే మీతో ఉంటున్నారు అనేటువంటి ఆలోచన కలిగి మీరు జీవించగలిగితే పాపాన్ని మీరు జయించినట్టే, సాతానుని మీరు జయించినట్టే. వాక్యం వాక్య ఖడ్గమెత్తి వాడిని తరిమి కొట్టాలని దేవుడు చెప్పారు కదా. వాక్యమై ఉన్న దేవుడే నీతో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా నువ్వు సాతానుణ్ణి, వాడు నీలోని పెట్టాలని చూస్తున్న పాపక్రియల్ని నువ్వు తరిమి కొట్టగలవు. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడండి. సిద్ధపడుతూ దేవునికి నచ్చిన వారుగా, దేవుడు మిమ్మల్ని మెచ్చుకునేవారిగా మీరు జీవించాలని, పాపమే అంటకుండా పరిశుద్ధులుగా జీవించి మీరు పరలోక రాజ్యం చేరుకోవాలని మీ సహోదరుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ విధంగా మీరు జీవించాలని మీరు ఒక తీర్మానం తీసుకుని అడుగులు వేస్తూ ఉండండి. మీరు ఈ విధంగా అడుగులు వేస్తూ ఉన్న క్రమంలో తప్పకుండా దేవాతి దేవుని మహాకృప మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. Praise the Lord.